చంద్రబాబు నాయుడు గారికి మన యువ నాయకులు యువగళం మనగలమని చెప్తూ మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేస్తూ ఎన్నో కష్టాలు నష్టాలు వచ్చినప్పటికీ కూడా యువతరానికి మాదిరిగా ఉండు ఎన్నో కష్టాలు నష్టాలు వచ్చినప్పటికీ కూడా యువతరానికి మాదిరిగా ఉండు మాదిరిగా ఉంటూ యువతకి ఒక నిదర్శనంగా ఉంటున్నటువంటి మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, మా యొక్క శాసనసభ్యులు తణుకు నియోజకవర్గ శాసనసభ్యులు young and dynamic leader Arimilli Radhakrishna గారికి, అలాగే మా పశ్చిమ గోదావరి జిల్లా మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నారు. ఎందుకంటే మరి ఈరోజు విద్యుత్ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాల్సినటువంటి గురుతర బాధ్యత ఒక్కరిపై ఆధారపడి ఉంది. అది ఎవరంటే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదవ సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసినప్పుడు దళితుల ఆరాజ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి బాబు జగజీవన్ రావు గారి పేరుతో జగజీవన్ వెలుగు అనేటువంటి జగజీవన్ వెలుగు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని వారు ప్రవేశపెట్టడం జరిగింది. బాబు జగజీవన్ వెలుగు జ్యోతి అనేటువంటి పెట్టడం జరిగింది. బాబు జగజీవన్ వెలుగు జ్యోతి అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం దాని యొక్క ఉద్దేశం ఏంటంటే బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా విద్యుత్తును అందించాలి, ఉచితంగా విద్యుత్తును అందించాలని చెప్పి ఆ మహానుభావుడి పేరు ప్రవేశపెడితే దుర్మార్గ పాలన పంతొమ్మిదిలో అధికారం వచ్చిన వైఎస్ఆర్సీపీ మరి ఆ పేరును తీసివేయడం జరిగింది. మరి ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉత్పత్తి సామర్థ్యము తొమ్మిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మెగావాట్లు మరి రాష్ట్రం యొక్క విద్యుత్ ఉత్పాదన పెంచితే మరి ముఖ్యంగా పంతొమ్మిదిలో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యము జీరోగా ఉంది. ఎందుకంటే ఈ రోజు మనం చూసినట్లయితే ఇరవై నాలుగు గంటలు కోట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు కూడా విద్యుత్తును మేలైనటువంటి విద్యుత్తును ఇస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో సుమారు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారాన్ని మోపినటువంటి ప్రభుత్వం గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. సుమారు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై కోట్లు రుణభారాన్ని విద్యుత్తుపై ఉంచి మరి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల వల్ల గత ప్రభుత్వం విద్యుత్ వ్యవస్థని నిర్వియోగం చేయడం జరిగింది. మరి రీసెంట్ గా మనం చూసినట్లయితే మన యువకాలం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారి దగ్గర అనేక మంది రైతులు, మహిళలు, విద్యార్థులు అనేక మంది తండోపతండాలకు వస్తూ మరి యొక్క రైతే రాష్ట్రానికి వెన్నెముక, రైతే రాష్ట్రానికి వెన్నెముక, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురా, అలాగే ఒక రాష్ట్రం అభివృద్ధి బాటలోనికి వెళ్ళాలంటే విద్యుత్ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే రైతులకి మరి నేనున్నటువంటి భరోసాతో మరి రైతులకి నాలుగు వందల యాభై కోట్లు సబ్సిడీని కల్పించి యాభై వేల మంది యాభై వేల మంది రైతులకి విద్యుత్ కనెక్షన్లు ఇచ్చి ఎనభై ఐదు వేల రూపాయలను సబ్సిడీ ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఆ క్రెడిట్ అంతా మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటూ మన యొక్క ప్రభుత్వం మరి మన ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యా సంస్కరణలు ఒకసారి మనం చూసినట్లయితే మరి సోలార్ సిస్టమ్, ఈ సోలార్ సిస్టమ్ అనేటువంటిది బడుగు బలహీన వర్గాలకి మరి పూర్తిగా ప్రధానమంత్రి మోడీ గారి యొక్క సపోర్టుతో సోలార్ సిస్టమ్ ఎస్సీ ముఖ్యంగా మరి విద్యుత్ ఏదైనా కొన్ని యూనిట్లు మనకు మిగిలితే అది మరలా ఇచ్చేటువంటి బాధ్యత, అలాగే బీసీ కూడా ప్రత్యేకమైనటువంటి సబ్సిడీ మన తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజున ఒక పక్కని ఆర్థిక ఒక పక్కని సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో విప్లవాత్మకమైనటువంటి విద్యుత్ రంగంలో మార్పు తీసుకురావాలనేటువంటి ఒక వీరునటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు అయితే ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ప్రత్యేకమైనటువంటి నినాదం తీసుకుంటూ యువతరాన్ని ఒక గురుతర బాధ్యతగా ఒక ప్రణాళికబద్ధంగా ఈ యొక్క వ్యవస్థల్ని వీరున్నటువంటి నాయకులు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటూ చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, బాబు గారి నాయకత్వం. Thank you very much.
గారికి ధన్యవాదాలు. ప్రభుత్వంలో నిర్వీర్యమైనటువంటి సాగునీటి ప్రాజెక్టులని గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పరుగులు పెట్టినటువంటి సమగ్ర సాగునీటి ప్రణాళికలతో ఉజ్వల ఉజ్వల ప్రగతి అనే తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా పాలకొల్లులో సామాన్యుల ప్రజలు కలిసిపోతూ పాలకొల్లు శాసనసభ్యులు గౌరవ మంత్రి వర్యులు నిమ్మల రామానాయుడు గారి తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా చేస్తాం.
ఈరోజు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కార్యకర్తల సంక్షేమమే నా క్షేమమని పిలిచేటువంటి యువ స్ఫూర్తి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, వేదిక మీద వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈరోజు గాలి, నీరు, అగ్ని, ఆకాశం, భూమి ఇవన్నీ కూడా పంచభూతాలు మనం చూసుకుంటాం. ఇటువంటి పంచభూతాల్లో అత్యంత ప్రధానమైనటువంటి పవిత్రమైనటువంటిది నీరు అనే విషయం అందరికీ తెలుసు. అంటే నీరు ఎక్కడంటే అక్కడే నాగరికతల అభివృద్ధి చెందిన విషయాన్ని కూడా చరిత్ర అందరికీ కూడా చెప్తుంది. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దాహం తీర్చాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఆ రోజు నందమూరి తారక రామారావు దగ్గర నుండి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క ఇరిగేషన్ వ్యవస్థ అత్యంత ప్రాధాన్యత ఇస్తూ, అందువల్లనే ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ పాలనలో ఐదు సంవత్సరాల బడ్జెట్ ఏడు లక్షల కోట్లు ఉంటే ఆ రోజు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఆ రోజు ఇరిగేషన్ కేటాయించినటువంటి పరిస్థితి. మరి తర్వాత పంతొమ్మిది నాలుగు వైఎస్ఆర్సీపీ పాలనలో ఐదు సంవత్సరాల బడ్జెట్ డబుల్ అయింది పన్నెండు లక్షల కోట్లు. కానీ కేటాయింపు వస్తే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఏ రకంగా ఇరిగేషన్ వ్యవస్థని నిర్వీర్యం చేసేసారో ఆ బడ్జెట్ ఒక ఉదాహరణ విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అందులో ముఖ్యంగా పోలవరం, పోలవరం అంటే పోలవరం, పోలవరం అంటే జీవనాడి. అటువంటి పోలవరం ప్రాజెక్ట్ ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై శాతం పూర్తి చేస్తే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగులో పోలవరాన్ని పూర్తి చేయడం నుంచి ఇరవై సంవత్సరాల వెనక్కి పోలవరాన్ని చేసినటువంటి పరిస్థితి. ఆ రోజునటువంటి ప్రభుత్వం విధ్వంసానికి పోలవరం భయపడినటువంటి పరిస్థితి. పద్దెనిమిది నెలలు కష్టపడి శ్రమించి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాల్ ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఆ రోజు ఉన్నటువంటి శాఖ మంత్రి చెప్పాడు, పోలవరం ఎవరికి అర్థం కాదు, ఎందుకంటే నాకు అర్థం కాలేదు కాబట్టి పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పదని సాక్షాత్ ఆ రోజు ఇరిగేషన్ శాఖ మంత్రి చెప్పినటువంటి పరిస్థితి. ఆ రోజు ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్పాడు, రెండు వేల ఇరవై జూన్ రెండు వేల ఇరవై జూన్ అన్నాడు, రెండు వేల ఇరవై జూన్ అన్నాడు, మూడు తేదీలు చెప్పాడు అసెంబ్లీ సాక్షిగా. పోలవరం పూర్తవడం నా వల్ల కాదు అని చేతులు ఎత్తేసాడు ముఖ్యమంత్రి. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చాక ఏదో ఈ పోలవరానికి సంబంధించినటువంటి డయాఫ్రమ్ వాల్ రెండు వేల ఇరవై డిసెంబర్కి పూర్తవ్వాలి, పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై డిసెంబర్కి పూర్తవ్వాలి. అప్పటి నుంచి పోలవరం వరద జలాలు అటు ఉత్తరకు ఇటు రాకపోవడాన్ని చంద్రబాబు లక్ష్యం పెట్టి ఆ లక్ష్యాన్ని రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేసేటువంటి విధంగా పనిచేస్తున్న విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఒక్క రూపాయి బడ్జెట్లో పెట్టాల, ఒక్క అడుగు ముందుకేలా. మళ్ళీ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పదకొండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు మొదటి బడ్జెట్ లోనే పెట్టి అటు విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలకు సస్యశ్యామలం చేసేటువంటి విధంగా ప్రాధాన్యత ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి పరిస్థితి. మీ అందరికీ తెలుసు, వెలిగొండ, వెలిగొండ అంటే అత్యంత వెనకబడినటువంటి ప్రకాశం జిల్లా వెలిగొండ. మరి అటువంటి వెలిగొండకి జాతికి అంకితమని గత ఎన్నికల్లో ఆనాడు ముఖ్యమంత్రి ఆర్భాటంగా ప్రచారం చేశాడు. ఏమో అధికారంలోకి వచ్చిన తర్వాత వెలిగొండకి వెళ్ళేసేస్తే ఆ వెలిగొండకు సంబంధించి హెడ్ వర్క్స్ దగ్గర వీక్స్ కానీ అదే వాస్తవ నిర్మాణాలు వెలిగొండకు సంబంధించి ఏదైతే అత్యంత కష్టతరమైనటువంటి పనులు టన్నెల్ వన్, టన్నెల్ టూ, ఇక్కడ పెంచి పనులు పూర్తిగా ఇంకా six point two kilometre line పనులు పూర్తిగా మరి టన్నెల్ దాటి బయటకు వస్తే ఏదైతే ఫీడర్ ఛానల్ ఉందో ఆ ఫీడర్ ఛానల్ ఇంకా ఇరవై ఒక్క కిలోమీటర్లు సీసీ లైనింగ్ చేయాలి, ఐదు కిలోమీటర్లు సీసీ వాల్ నిర్మాణం చేయాలి. ఆ ఫీడర్ వాల్ దాటి రిజర్వాయర్ దగ్గరికి వెళ్తే అక్కడ నిర్వాసితులకి తొమ్మిది వందల కోట్ల రూపాయలు అక్కడ ఆరున్నర ప్యాకేజ్ ఇవ్వాలి, కాలనీలు కట్టాలి. అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే సంవత్సరాలు ఆ వెలుగు పూర్తి చేయొచ్చు. దగ్గర దగ్గర వేల కోట్ల రూపాయలు వెలుగొండ ఖర్చు చేయవలసి ఉండగా పూర్తి కానిటువంటి ప్రాజెక్టు పూర్తయిందిగా ఆ రోజు జాతికి అంకితం చేశారని చెప్పి ఏ రకంగా అయితే ఆ యొక్క ప్రకాశం జిల్లా ప్రజలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మోసం ఎట్లా చేశాడో ఆ వెలుగొండ ఉదాహరణ. ఆ వెలుగొండ కాదు, ఇవాళ ఈ రాయలసీమ ప్రాంతానికి కూడా అదే రకమైన మోసం, అదే రకమైన దాగా ఇక్కడ కూడా ఒక సినిమా షూటింగ్ చేశాడు. ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్కి సంబంధించి కుప్పంకి నీరు ఇస్తున్నానని రాష్ట్రానికి ప్రచారం చేయాలని చెప్పి ఒక సినిమా షూటింగ్ చేశాడు. ఆ రోజు ఏదైతే మరి ట్యాంకర్ల ద్వారా నీళ్లు తెచ్చాడు, బెంగళూరు పూలు తెప్పించాడు, హెలిప్యాడ్లో హెలికాప్టర్ దిగి అక్కడ బటన్ నొక్కి ఆ కొంచెం నీటిని మరి వదిలాడు. ఆ యొక్క బటన్ నొక్కి మళ్ళీ ఆ రోజు ముఖ్యమంత్రి వెళ్ళి ఆ హెలికాప్టర్ ఎక్కే లోపలనే బటన్ నొక్కినటువంటి ఆ కొద్దిపాటి నీళ్లు కూడా నేలలో పోయాయి. ఆ వదిలిన భూమిని కూడా నేల మీద పడి వాడిపోయినటువంటి పరిస్థితి. యావత్తు మీడియా రంగం కూడా మరి ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. అంటే అటువంటి దగా మోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఉండదు. నీతిగా నిజాయితీగా నిబద్ధతతో చేసే పనులే ఈ రోజు జరుగుతాం. అందుకే వెలిగొండ ప్రాజెక్టు రేపు రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా పూర్తి చేసి ఆ యొక్క ప్రకాశం జిల్లా ప్రజలకు సాగునీరు త్రాగు చంద్రబాబు నాయుడు గారు లక్ష్యం పెట్టారు. ఆ లక్ష్యానికి అనుగుణంగానే ఈ వెలిగొండ పనులు ముందుకు సాగుతున్నాయనే విషయాన్ని కూడా మరి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా Polavaram left canal, Polavaram left canal సంబంధించి గత ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క రూపాయి కూడా మళ్ళీ ఈ రోజు ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆ పోలవరం లెఫ్ట్ కెనాల్కి రూపాయలు నిధులు కేటాయించడమే కాదు, ఈ రెండు వేల ఇరవై ఐదు కల్లా ఫస్ట్ ఫేజ్ లో ఆ పోలవరం లెఫ్ట్ కెనాల్ పూర్తి చేసి విశాఖపట్నాన్ని డ్రింకింగ్ వాటర్, స్టీల్ ప్లాంట్, ఇతర పారిశ్రామిక అవసరాలకు నీరు ఇవ్వాలనేటువంటి లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఆ లక్ష్యానికి అనుగుణంగా ఇవాళ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కూడా చుట్టూ సాగుతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ వీడి రిమూవ్ లేదు, ఇక్కడ ఒక కొత్త మట్టి డీసిల్టింగ్ ఏ కెనాల్ కానీ ఎక్కడ తీసే పరిస్థితి లేదు. ఏ ప్రాజెక్ట్ ఏ రిజర్వాయర్లు కానీ, ఏ లాకులు కానీ, ఏ షట్టర్స్ కానీ, ఏ రోడ్స్ కానీ మరమ్మతులు మార్చి కనీసం గ్రీజ్ పెట్టేటువంటి పరిస్థితి కూడా గత ఐదు సంవత్సరాల పాలనలో చూడాలి. మళ్ళీ ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇప్పుడు మెయింటెనెన్స్ కింద దగ్గర దగ్గర ఏడు వందల కోట్ల రూపాయలు ఇచ్చారంటే ఇరిగేషన్ మెయింటెనెన్స్ చంద్రబాబు నాయుడు గారు చిత్తశుద్ధి తెలియజేసుకుంటూ, అదే ఈ రోజు రాయలసీమ, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈవేళ రాయలసీమ అంటే తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా ఒక మంచి అనుబంధం ఉంది. ఈ యొక్క తెలుగు అందరినీ ఎల్ఎల్సి ఏ ప్రాజెక్ట్ చెప్పినా, ఏ చెప్పినా తెలుగుదేశం పార్టీ అన్న ఐడియా చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొస్తారు. అటువంటి రాయలసీమకి ఎంత తెలుసు? పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ఐదు సంవత్సరాల్లో రాయలసీమ ఇరిగేషన్కి పన్నెండు వేల కోట్లు పెడితే మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో బడ్జెట్ డబుల్ అయినా కేవలం రెండు వేల రూపాయలు రాయలసీమ ఇరిగేషన్ పెట్టిందంటే నాకు తెలుసు రాయలసీమ ఏ ముఖ్యమంత్రి చేశాడనే విషయాన్ని ఈ సందర్భంగా తెలుసుకుంటూ, అందుకనే అందరి నివ్వ మన మీకు సంబంధించి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏ ప్రాజెక్టుకి కేటాయించినటువంటి అందరి చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ కేటాయింపులు చేయడమే కాదు, ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా ఆ యొక్క హెచ్ఎన్ఎస్ పూర్తవ్వాలి లక్ష్యం చంద్రబాబు నాయుడు అంటే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఆ హెచ్ఎన్ఎస్ మీద ఒక్క రూపాయి లేదు, ఒక తట్ట మట్టి లేదు. ఆఖరికి హెచ్ఎన్ఎస్ మీద మోడల్ కరెంటు బిల్లు కూడా ఎగ్గొట్టేసినటువంటి పరిస్థితి విషయం సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు ఎప్పుడు ఓడిస్తున్నారు. ప్రతి నీటి బొట్టు ఒడిసి బట్టి రాబోయే రెండు సంవత్సరాలు వర్షాలు పడినా కూడా నిల్వ చేసుకోవాలి. అందుకే మరి రాయలసీమలో ఏ రిజర్వాయర్ చూసినా, ఒక గోదావరి కానీ, కౌకు కానీ, గండికోట, మల్లివరం, సరస్వతి, పైడిపాలెం, సర్వాయి, కృష్ణసాగర్, ప్రతికొండ, జీడిపల్లి, గొల్లపల్లి, ఇలా ఏ రిజర్వాయర్ చూసినా కూడా మరి ఖచ్చితంగా ఈ రోజు ఖచ్చితంగా మరి నిల్వ, ఈ రోజు దగ్గర రెండు వందల యాభై ఒక్క టీఎంసీల నీరుని ఇలా రాయలసీమలో నిల్వ చేయగలం. అవసరం. ఎందుకంటే ఆ రోజు పంటలు కానీ రోగ అవసరాలు తీరినా కూడా ఈ రోజు మే నెల దాటి జూన్ నెల వస్తున్నా కూడా ఇంకా నూట యాభై రెండు టీఎంసీల నీరు ఈ రాయలసీమలో అంటే.
చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు తెలియజేసుకుంటూ రాయలసీమ అందరికీ ఒకటే రాయలసీమ మార్చాలని ఆలోచన. పోలవరం బనకచర్ల ఏదైతే మా గోదావరి మా గోదావరి పరిస్థితి ఉంటుంది. ప్రతి సంవత్సరం మూడు వేల టీఎంసీల నీరు వృధాలో పోతుంది. అటు వృధాగా పోయే మూడు వేల టీఎంసీలో రెండు వందల టీఎంసీల నీరు దాన్ని మరి మూడు విడత మూడు దశల్లో ఏదో పోలవరం టు కృష్ణ, కృష్ణ టు బొల్లాపల్లి, బొల్లాపల్లి బనకచర్ల ఇలా మూడు దశలు ఎనభై వేల కోట్ల రూపాయలు పెట్టి పోలవరం బనకచర్ల పూర్తి చేస్తే దగ్గర దగ్గర ఎనభై లక్షల మంది ప్రజలకు త్రాగునీరు, ఏడు పాయింట్ రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఇరవై ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాలు స్థిరీకరణ జరిగేటువంటి పరిస్థితి రేపు పోలవరం బనకచర్ల పూర్తవుతే యావత్ రాయలసీమ అంతా కూడా పైరుగా కనిపిస్తున్న విషయాన్ని మీరు అందరూ కూడా తెలియజేస్తూ ఈ రకంగా ఆర్థిక పరిస్థితి ఇరిగేషన్ ఇంత పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఈ యొక్క సాగునీటి రంగం మీద నేను ప్రవేశపెట్టేటువంటి తీర్మానాన్ని బలపరుస్తాను. మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఈ తీర్మానాన్ని శాసనసభ్యులు
కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు విశ్వఖ్యాత నట నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా నివాళులర్పిస్తూ ఈరోజు ఏదైతే సమగ్ర సాగునీటి ప్రణాళికలతో పురోగతి తీర్మానాన్ని ప్రవేశపెట్టడం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంటు సభ్యులు, ఈ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, ఉన్నటువంటి పౌర సైన్యం కార్తీక నమస్కారం చేస్తూ, ఏ గత ప్రభుత్వంలో ఇరవై హేళన చేసి ఆ రోజున జరుపుకోవాలి. ప్రతి కార్యకర్త వారి స్థాయిల నుంచి బయట రాని మన గడపలు కాకుండా హౌస్ అరెస్ట్ చేసే పరిస్థితి నుంచి ఈ రోజు కార్యకర్త ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో విజయోత్సవం జరిపినప్పుడు దేవుడి గడప కడప గడపలో జరుగుతున్నటువంటి ఈ యొక్క గొప్ప మహా వేసవి సమయంలో కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నామంటే దేవదేవుడి స్థితి ఎట్లా ఉందో ఈ రోజు మీకు అర్థమవుతుంది. మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ సాగునీటి రంగం నుంచి ఇక్కడ మీరు నదీ నీటి అసలు లేదు కానీ అదే వర్షపాతం తక్కువ ఉన్న గత ప్రభుత్వం పాలకులు చేసినటువంటి అనేక పద్ధతులు, అవినీతి కార్యక్రమాలు, ప్రాజెక్టుల మీద కనీసం మాత్రం దృష్టి పెట్టకుండా నిర్వీర్యం చేసే పరిస్థితి. విధ్వంసానికి బ్రాండ్ బ్రాండ్ అంబాసిడర్గా గత ప్రభుత్వం మాట్లాడితే ఒకసారి సాగునీటి ప్రాజెక్టులు అన్నప్పుడు గ్రీసు లేని గేట్లు, నీళ్లు ప్రవాహం పెరిగితే గేట్లు కొట్టుకుపోయి ప్రాణాలు పోతే, ప్రాజెక్టు మీద దాదాపుగా డయాఫ్రామ్ దెబ్బతీసే పరిస్థితి తీసుకొచ్చినటువంటి దుస్థితి. మరి ఈరోజు మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వికాసం ముందుకు తీసుకువస్తూ రేపు ఒక ప్రాజెక్టుని ముందుకు తీసుకునే విధంగా సమగ్ర ప్రణాళిక అంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో జలయజ్ఞం కార్యక్రమం చేసుకొని కమిషన్ కొట్టడం కాదు, నీటి వనరుల సమీకరణ, వర్షపు నీటి సంరక్షణ, అనుసంధానం, కాలువల నిర్మాణం, ముఖ్య ఒక సమగ్ర ప్రణాళిక చేసుకుని ఈ ప్రభుత్వం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. హైటెక్ సిటీ రూపకర్త అదే విధంగా ఈ రోజు సాంకేతిక పరిజ్ఞానం ఈ క్షణానికి ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఏదైతే ఉన్నటువంటి రోబోట్స్ వచ్చి మాట్లాడుతున్నారు, మోక్ష గోదావరి కృష్ణా అనుసంధానం చేసి పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా రాయలసీమ నీళ్ళు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. మరియు ద్వారా రాయలసీమ నీళ్ళు ఇస్తారని మాట్లాడిన మూర్ఖుడు ఎక్కడ అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి. ఈ రోజు రాయలసీమ ప్రాజెక్టు అన్నప్పుడు తెలుగుగా ప్రారంభించి సృష్టించినటువంటి మాట నందమూరి తారక రామారావు గారే పట్టిసీమ ద్వారా, అదే ద్వారా, అదే రకంగా కర్నూలు పశ్చిమ ప్రాంతం ఆర్టీఎస్ రైట్ కాలువ కావచ్చు, గుంటూరు ప్రాజెక్టు కావచ్చు, వేదాంత కావచ్చు, అదే అనంతపురం కావచ్చు, వేదాంత కావచ్చు,